జై శ్రీమన్నారాయణ. శ్రీశైలం గారు ఒక ప్రశ్న వేశారు చూడండి, పూజ గది ఎదురుగా Bedroom Door ఉండవచ్చునా? అయితే అది పూజ గది అనేది ఎక్కడ ప్లేస్ చేస్తున్నారు అనేది చూసుకోవాలి. కొన్ని సందర్భాల్లో పూజ గది గృహ నిర్మాణాల్లో వాయువ్యంలో పెడితే ఈశాన్యం బెడ్రూమ్ అవుతుంది, అది కరెక్ట్ కాదు. కానీ పూజ గది తూర్పు భాగం గోడకు కనుక ఉన్నట్లయితే, తూర్పు ఈశాన్యం కానీ తూర్పు భాగాల్లో ఇంద్రస్థానాల్లో కానీ పూజ గది ఉన్నట్లయితే ఆ పూజ గది డోర్ ఎదురుగుండా పడమర భాగంలో బెడ్రూమ్లు వస్తాయి, వాటికి సంబంధించిన ద్వారాలు ఉండొచ్చు. కానీ పూజ గది ఎదురుగుండా బాత్రూమ్ డోరు, బాత్రూమ్ లోపలికి వెళ్ళేటువంటి డోరు మటుకు ఉండకూడదు. కాబట్టి మనకు బెడ్రూమ్ యొక్క ద్వారము, దాని వెనకాల భాగం కిటికీ, పడమరలో కిటికీ, అట్లాగనే బెడ్రూమ్ ఎదురుగుండా పూజ గది డోరు, దాని ఎదురుగుండా తూర్పు భాగంలో తూర్పు గోడక ఉన్నటువంటి కిటికీ, నాలుగు కూడాను క్రమ పద్ధతిలో కన్నుకు కన్ను చూడాలి అంటారు. అంటే వస్తువుకు వస్తువు, చాల్తీకి చాల్తీ అనేది ఉండొచ్చు అనే నియమం ఏదైతే ఉంటుందో ఈ విధంగా ఆ యొక్క నిర్మాణాలకు ఆ డిగ్రీస్ ప్రకారంగా మనం చూసుకొని చేసుకోవటం మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.